చేతగానప్పుడు ఎందుకు మీరు మాటలు ఇచ్చారు? ఎందుకు హామీలు ఇచ్చారు? చేతగాని హామీలు ఎందుకు ఇచ్చారు? చేతగానప్పుడు మూసుకొని కూర్చోవాలి. చేతనైతే అందరికీ ఇప్పించాలి. నేను మాట్లాడే మాటలు కొంచెం కష్టంగా అనిపించినా కూడా ఇది నిజం. అన్నీ ఉన్నాయి, ఇంత ఇంత డాటా ఉంది మన దగ్గర. టైం వచ్చినప్పుడు బయట పెడతా. నేను తమాషాలు చేస్తారా మీరు? నిర్వాసితులు నిర్వాసితులుగా చేసి మీరు బిల్డింగ్ల మీద బిల్డింగ్ కట్టుకొని తెచ్చుకున్న దాంట్లో దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు మీకు మీకు అందక మీరు మీరు పంచాయతీ పెట్టుకుంటున్నారు. ఈరోజు ఎంతమంది దగ్గర ఏమి ఎన్ని ఎన్నెన్ని డబ్బులు తీసుకున్నారు తెలియదా? ఇచ్చిన వాళ్ళే చెప్తున్నారు కదా, మీ ముందే చెప్తున్నారు కదా, పది మందిలో చెప్తున్నారు కదా. అది సిగ్గు అనిపించట్లే? ఇల్లులు ఖాళీ చేసినప్పుడు యాభై వేల రూపాయలు ఇస్తానులే, ఇయ్యలేదు అనండి అనండి. మన అందరం కలిసి అదే మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి దగ్గరికి పోదాం పదండి, అందరం కలిసి పదండి, తెలుస్తుంది. ఆడ హరీష్ రావు దగ్గరికి పోదాం పదండి, తెలుస్తుంది. ఎవరెవరు ఎంత తిన్నారు తెలుస్తుంది. అన్నీ ఉన్నాయి, ఇంత ఇంత డాటా ఉంది మన దగ్గర. హాయ్, హలో, నమస్తే. నా పేరు అశోక్ కుమార్, మీరు చూస్తున్నారు journalist Ashok Potta YouTube channel. So ఈరోజు మనం కంటిన్యూగా ఒక టాపిక్ పైన మాట్లాడుకుంటున్నాం, అదే కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ రెండు వేల పదిహేడులో మొదలై రెండు వేల ఇరవై నాటికి కంప్లీట్ చేశారు అప్పటి ప్రభుత్వం. అప్పటి ప్రభుత్వంలో ఒక టీఎంసీ నుంచి పదిహేను టీఎంసీలకు పెంచి కొండపోచమ్మ సాగర్ ముంపు గ్రామాలైన నాలుగు గ్రామాలు ముంపుకు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. నాలుగు గ్రామాలు, ఒకటి మామిడియాల, రెండు బహిలంపూర్, మూడు తానేదారపల్లి, నాలుగు తానేదారపల్లి తండా. ఈ నాలుగు గ్రామాలు ముంపుకు గురయ్యాయి. నాలుగు గ్రామాలలో సుమారు రెండు వేల కుటుంబాల వరకు దీంట్లో పూర్తిగా ముంపుకు గురయ్యాయి. సో అప్పటి ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ అయ్యే టైంలో రెండు వేల పదిహేడులో కొంతమంది నాలుగు గ్రామాల నుండి కొంతమంది అప్పటి సీఎం కేసీఆర్ ఎర్రవల్లిలో ఉన్న తన వ్యవసాయ క్షేత్రానికి పిలిపించుకొని కొన్ని హామీలు ఇచ్చారు.
కొండపోచమ్మ జలాశయం భూ నిర్వాసితులతో ముఖ్యమంత్రి కేసీఆర్ సమావేశం నిర్వహించారు. ఎకరాకు పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు నిర్వాసితులు పరిహారం అడిగారు. ఎకరాకు పన్నెండు లక్షల పరిహారం ఇప్పిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని రైతులు పేర్కొన్నారు. మామిడియాల, బైలంపూర్, తానేదారపల్లిని దత్తత తీసుకుంటారని, ముంపు బాధితులకు రెండు పడక గదుల ఇళ్లు నిర్మించి ఇస్తామని తెలిపారు. ములుగు మండలం తునికి బొల్లారం వద్ద నూట ముప్పై ఎకరాల్లో ఇళ్లు నిర్మిస్తామని, భూములిచ్చి ప్రాజెక్టుల నిర్మాణానికి సహకరించాలని సీఎం అడిగారని రైతులు వివరించారు.
వంద మంది పోయి సార్ కలిసినాము. సార్ ఏమన్నా అంటే, నేను మీ ఊరు మూడు నాలుగు ఊళ్ళు దత్తత తీసుకుంటా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను నేను మీ తండ్రి లాంటి మీకు చూసుకుంటా, తండ్రి లెక్క మేము చూసుకుంటా, మీరు దీనికి సహాయం చేయాలి, ఈ సహకరించాలి. ఈ ప్రాజెక్టు ఎంతో మందికి ఉపయోగపడుతుంది. మీరు కూడా నా లెక్క కష్టపడే మీరు వచ్చి, నేను కాదంటలేను, మీ భూములు పోతున్నాయి, మీ బాధ పడుతున్నారు, నాకు కూడా బాధనే ఉంది. కానీ సారే సార్ ఏమంటారంటే మీరు సహకరిస్తే ప్రాజెక్టులు కడతాం, మీకు కూడా మంచిగా ములుగు రోడ్డుకు ఇల్లు కట్టిస్తా, అన్నీ చేస్తా అని మాకు చెప్పిండు.
మేము మల్లన్న సాగర్కు ఎంతనైతే ఏ రేషియో ప్రకారం అయితే పదకొండు రెట్లు ఆరు లక్ష అరవై వేల గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే ఆరు లక్షలు కట్టించారు అంటే ten point seven five rates అంటే నియర్లీ పదకొండు రెట్లు కట్టించారు. కాబట్టి ఆ రేషియో ప్రకారం మా కట్టించుకుంటూ మాది హెచ్ఎండిఏలో ఉంది కాబట్టి మా భూములు మంచివి కాబట్టి దానికంటే ఎక్కువ పరిహారం చెల్లించేటట్టు మీ దయ మీ దయ ఉంచి మాకు చెల్లించాలని మేము అభ్యర్థించినాము. దానికి సార్ వారు సానుకూలంగా స్పందించి నేను మళ్ళీ మూడు రోజుల్లో మీ ఊరికి వస్తానని చెప్పినాడు.
విలేజ్ పోతుంది కాబట్టి సారు చాలా న్యాయం చేస్తున్నాడు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాడు, మాకు ఎకరాకి ఇంత అని చెప్తున్నాడు, మొత్తం కమిటీ చేస్తున్నాడు. విలేజ్లో కమిటీ చేసి విలేజ్కి వచ్చి విలేజ్లో చెప్తున్నాడు.
ఎంత అడిగారు పరిహారము?
మాకు ఫర్ ఎకరా సిక్స్టీన్ అడిగినామండి, దాన్ని బట్టి మేము చెప్తాము, విలేజ్కి వస్తామని చెప్పాడు.
ఉమ్.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఐదు లక్షలు ప్లాటు, ఒంటరి మహిళలకు ఏడు లక్షలన్నర ప్లస్ ఇల్లు, పెళ్ళై భార్య భర్త పిల్లలు ఉన్న వాళ్ళకి ఒక ఇల్లు ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఈ గ్రామాలను దత్తత తీసుకుంటానని అప్పటి సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. సో ఈ మాట పట్టుకున్న ఈ నాలుగు గ్రామాల నాయకులు కేసీఆర్ మనకు మాట ఇచ్చిండు కాబట్టి తొందరగా ఖాళీ చేయాలి, తొందరగా ఖాళీ చేయాలని చెప్పిన అనే విధంగా ప్రాజెక్టును పూర్తి చేశారు. Are and are colony నిర్మించారు. Are and are colony నిర్మించిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఏమేమి చెప్పారంటే, ఇంటికి రెండు బర్రెలు ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఆ బర్రెలు మేపుకోవడానికి రెండు వందల ఎకరాల భూమి, ఈ విధంగా అమలు కాని హామీలు ఎన్నో ఇచ్చి నిర్వాసితులను మోసం చేసి ఇక్కడికి పంపించారు. కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ అయిన తర్వాత దానిపైన చేపలమైన డబ్బులు ఇస్తాం అని చెప్పనన్ని హరీష్ రావు ఎన్నో మాటలు చెప్పి ఇక్కడికైతే పంపించారు. అప్పుడున్న జిల్లా కలెక్టర్ అప్పుడున్న జిల్లా కలెక్టర్ మా ఇప్పుడు మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి సో నిర్వాసితులను పూర్తిగా ముంచి ఆయన ఎవరైతే ఆయనకి ఎవరైతే మంచిగుంటారో వాళ్ళకే న్యాయం చేసి ఈరోజు చాలామందిని అన్యాయం చేసిన ఆ వెంకట్రామరెడ్డికి నిర్వాసితులు ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవసరం అయితే ఉంది. సో మొన్నకు మొన్న ఎంపీగా పోటీ చేస్తే ఓడగొట్టారు నిర్వాసితులందరూ కలిసి. సో ఆయన మనకు చేసింది ఏం లేదు, మన మన ద్వారానే ఎన్నో వందల కోట్లు సంపాదించుకొని ఈరోజు ఎమ్మెల్యే ఎంపీలకు పోటీ చేసుకుంటా రాజకీయంలోకి వెళ్ళి ఒక కలెక్టర్గా ఉండి రాజకీయాల్లోకి వెళ్ళిన వ్యక్తిగా వెంకటరామరెడ్డిని మనం చూపించవచ్చు. సో ఆ విషయం పక్కన పెడితే నిర్వాసితులకు ఏం చేశారు? గ్రామంలో ఉన్నవారు గ్రామస్తులై ఉండి ఇతర ప్రదేశాలకు వలస వెళ్ళిన వారికి, వలస వెళ్ళిన వారిలో ఎంతమంది గ్రామస్తులై ఉన్నారు అనే విధంగా వీళ్ళు పార్టీషన్ చేసి ఫస్ట్ లిస్టు, సెకండ్ లిస్టులు రిలీజ్ చేశారు. ఫస్ట్ లిస్టులో నాలుగు వందల పంతొమ్మిది వీళ్ళు కన్ఫర్మ్ చేయగా అందులో నాలుగు వందల తొంభై నాలుగు లిస్టు రెడీ రెడీ చేసి దాంట్లో కొంతమందిని డిలీట్ చేసి నాలుగు వందల పంతొమ్మిది చేశారు. ఆ తర్వాత నూట ఎనభై ఏడు లిస్ట్ ఒకటి రెడీ చేసి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఇంకో యాభై శాతం ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకు వీళ్ళు అన్యాయం చేశారు. అందులో ఉన్న వాళ్ళకే చాలామందికి ప్యాకేజీలు ఇచ్చి ఇంకా వేరే వాళ్ళు మా ఊరు వాళ్ళు కాదు అనే విధంగా వీళ్ళు బిహేవ్ చేశారు. సో ఏది ఏమైనా గ్రామస్తులై ఉండి వారు ఎక్కడ బ్రతకడానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఊరు వాళ్ళే, ఊరులో ఉన్న వాళ్ళే, గ్రామస్తులే అనే విధంగా పరిగణించాలి. కానీ ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేయకుండా వాళ్ళు వాళ్ళ ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళు పార్టీలో ఉండి ఆ విధంగా ఉన్న వాళ్ళకు వాళ్ళు గ్రామస్తులు అయినా పర్వాలేదు, గ్రామం నుండి ఎన్ని సంవత్సరాల నుండి పైకి బయటికి పోయినా పర్వాలేదు, నలభై యాభై సంవత్సరాల నుండి బయటికి పోయినా పర్వాలేదు, వాళ్ళు అమెరికాలో ఉన్నా పర్వాలేదు. సో అటువంటి వాళ్ళకైతే వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు అనుకోని వాళ్ళు వాళ్ళు గ్రామస్తులై అని పక్క పక్కనే ఉన్నా కూడా వాళ్ళకైతే ఇవ్వలేదు. సో ఈ విధంగా వాళ్ళైతే చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత దారుణం చేశారని అంటే ఒక్కొక్కరి మీద ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఫుల్ ప్యాకేజీ వాళ్ళు తీసుకొని వాళ్ళ వాళ్ళకైతే ప్యాకేజీలు ఇప్పించారు. ఈ విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకొక వర్గం ప్రభుత్వం ఇచ్చే పరిహారం సరిపోవడం లేదు అని ఇరవై ఏడు కుటుంబాలతో కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఈ కోర్టుకు వెళ్ళిన వాళ్ళలో చాలామంది అసలు కోర్టుకి ఎందుకు వెళ్ళామో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఎవరి మాటలో పట్టుకొని కోర్టుకు వెళ్తే మనం ఈ విధంగా ఉంటాం, మనకు భూమికి భూమి వస్తుంది, ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉంటాం, మనము గవర్నమెంట్కు వ్యతిరేకంగా వెళ్తే మనకు లాభపడవచ్చు అని ఒకరిద్దరు చెప్పిన మాటలను విని ఇరవై ఏడు కుటుంబాలు వాళ్ళ వెంబడి వెళ్ళి వాళ్ళైతే అన్యాయస్తులైపోయారు. సో ఆ రోజు ప్రాజెక్టు అనౌన్స్ అయిన రోజు, గవర్నమెంటు ఈ నిర్వాసితులకు పరిహారం ఇచ్చిన రోజు వంటి మామిడిలో ఇదే గజ్వెల్లో పన్నెండు నుంచి ఇరవై లక్షల లోపు ఒక ఎకరా ఉంది. ఎప్పుడైతే పరిహారం కొండపోచమ్మ సాగర్ భూ నిర్వాసితులకు అందిందో అప్పుడే భూములకు రెక్కలు వచ్చాయి. ఇదే మర్కుకులో పన్నెండు నుంచి ఇరవై లక్షల లోపు ఎకరం ఉన్న భూమి అంతలోపే పెరుగుతూ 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 కోటి, కోటిన్నర, రెండు కోట్లు ఈరోజు ఆ విధంగా పెరిగింది. సో ఆ విధంగా వాళ్ళు కోర్టు కేసులో ఉన్న వాళ్ళని అన్యాయం చేసి ప్రభుత్వం ఎన్ని మార్లు వీళ్ళని పిలిచినా వెళ్లకుండా మీరు పరిహారం అయితే తీసుకోండి, మీ భూములు అయితే కోర్టు కేసులో ఉన్నా పర్వాలేదు కానీ ఇక్కడున్న ఇల్లులు ఉన్నాయో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అవి తీసేసుకోండి, ఈ ప్యాకేజ్ అయినా తీసుకోండి అని చెప్పనంటే వాళ్ళ స్వార్థం కోసం, ఒకరిద్దరి స్వార్థం కోసం ఈ ఇరవై ఏడు మందిని అయితే అన్యాయం చేశారు. సో ఈ రోజు వరకు కూడా మొన్నటికి మొన్న మంత్రి దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో కొంతమందికి ప్లాట్లు తెచ్చుకోగలిగారు. సో అందులో కూడా వీళ్లకు సంబంధించిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అయితే ఇప్పటి వరకు ప్యాకేజ్. దీంట్లో వీళ్ళు ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు కోర్టుకెళ్ళి వీళ్లకు వీళ్ళే ప్యాకేజీలు తెచ్చుకోలేని సిచ్యువేషన్లో స్థితిలో ఉండి గ్రామంలో ఇంకెవరైతే రాలేదో వాళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఏం ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఇంతకుముందు ఏవైతే ప్యాకేజీలు వచ్చినాయో, ఏవైతే రిజిస్ట్రేషన్లు అయినాయో వాళ్లకు ఏ విధంగా వచ్చినాయి, ఎట్లా రిజిస్ట్రేషన్లు అయినాయి, ఎన్ని డబ్బులు తీసుకున్నారు, ఎవరెవరు తీసుకున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్లు చేశారు కాబట్టి వాళ్ళ ప్యాకేజీలు వాళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లు క్యాన్సిల్ చేయాలి అనే దాని మీద కోర్టు కేసులో ఉన్న వాళ్ళు ప్రయత్నాలు చేయడం ఎంతవరకు కరెక్ట్? సో మొన్నటికి మొన్న కోర్టు కేసులో ఉండి ఇల్లు కట్టుకోలేక నేను నా కుటుంబం ఏం చేయాలి అని ఆలోచన చేసి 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 మంచిగా మాట్లాడుతున్న వ్యక్తి హఠాత్తుగా హఠాత్తుగా తన భార్యకి నువ్వు స్నానం చేసిరా, నేను తర్వాత చేస్తా అని చెప్పి ఆమె స్నానం చేసి వచ్చి ఈయన లేపేసరికి పడుకొని కాలు మీద కాలేసుకొని చనిపోయాడు. ఎంత ఎంత ఘోరం అంటే ఆ విషయం చూస్తే కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఈ విధంగా కోర్టు కేసులోకి వెళ్ళి ఈ రోజు కూడా మీకు ప్యాకేజీలు తెచ్చుకోలేని స్థితిలో ఉండి మీరు అవతలి వాళ్లకు ఏం న్యాయం చేస్తారు అని అంటే మీ దగ్గర సమాధానం ఉందా? మీరు వెళ్ళిందే ఇరవై ఏడు కుటుంబాలు, ఇరవై ఏడు కుటుంబాలకు సంబంధించిన ప్లాట్లు ప్యాకేజీలు ఇంతవరకు కూడా తెచ్చుకోలేని సిచ్యువేషన్లో స్థితిలో ఉన్నారు. సో ఇంకా గ్రామస్తుల కోసం ఇంకేం తనలాడతారు, ఇంకేం చేస్తారు, మీ నుంచి ఏమవుతుంది అని అయితే ప్రజలు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తున్నారు. వచ్చినవి కూడా మీరు ఏ విధంగా క్యాన్సలేషన్ పెడుతున్నారు? సో మేము గ్రామస్తులం కామా అని అడిగితే మీ దగ్గర సమాధానం ఉందా? సమాధానం చెప్పలేని స్థితిలో, సమాధానం చెప్పలేని సిచ్యువేషన్లో మీరుండి అవతలి వారికి ఏ విధంగా అన్యాయం చేద్దామని అనుకుంటున్నారు? సో ఎవరికి అయితే ఎవరైతే గ్రామస్తులు కారో, ఎవరైతే గ్రామంలో లేరో వాళ్లకు గ్రామంలో లేని వాళ్ళు కూడా గ్రామస్తులే కదా.
అప్పుడు ఎప్పుడో పొట్టకూసు కోసమో ఊర్లో పని దొరకకనో గ్రామం నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. వాళ్ళకు ప్యాకేజీలు ప్లాట్లు వద్దా? ఎందుకు మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు? సో ప్రభుత్వం తరపు నుండి మీరు గ్రామస్తులకు న్యాయం చేయాల్సింది పోయి అన్యాయానికి దిగుతారా అని గ్రామస్తులను గ్రామస్తులు దుమ్మెత్తిపోస్తున్నారు. సో ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని మీ ప్రయత్నం మీరు చేసుకోండి. మీరు మీకు ఈ ఇరవై ఏడు కుటుంబాలకే మీకు ప్లాట్లు తెచ్చుకోలేని స్థితిలో ఉండి గ్రామంలో ఉన్న వాళ్ళని ప్లాట్లు కొట్టేస్తాం, ప్లాట్లు రాకుండా చేస్తాం, అక్కడ కలెక్టర్కి చెప్పి ఇక్కడ ఎంఆర్ఓలకు చెప్పి ఆ విధంగా ఈ విధంగా ఈ విధంగా చేసి మీరు ఏ విధంగా ఏం ప్రయత్నం చేస్తాం? మీరు ఈ విధంగా చేసి గ్రామస్తుల దగ్గర మీరు ఏం సంపాదించుకుందామని ఈ ప్రయత్నాలు చేస్తారు. సో ఈరోజు నేను మాట్లాడడానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఏడేళ్ల నుంచి రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చాలామంది ప్యాకేజీలు రాక వాళ్ళు తిండి తినక కొంతమంది చచ్చిపోయారు. మీకు తెలియదా? ఇంకా ఏం ఆశిస్తున్నారు? ఇంకా ఏం ఆశించి ఈ ప్యాకేజీలు ఆపుతున్నారు? ఇంకా మీరు ఏం ఆశించి మీరు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? మీకు చేతనైతే మీ ప్యాకేజీలు ఫుల్ ప్యాకేజీలు తెచ్చుకొని చూపించండి. మా ప్రభుత్వం వచ్చింది మేము తెచ్చుకున్నామని చెప్పి అన్నాను. నిజంగా చెప్తున్నాను, మీ పరిస్థితి చూస్తే చాలా ఘోరం. తినే అన్నంలో దుమ్ము పోసే రకం, మన్ను పోసే రకం. మీకు చేతనైతే ఇప్పించండి, చేత కాకపోతే పక్కన ఉండండి. వచ్చిన వాటిని క్యాన్సలేషన్ చేస్తాం. వీళ్ళకి ఎట్లా వచ్చింది, వాళ్ళకి ఎట్లా వచ్చింది, వచ్చింది ఎట్లో కొట్లా వచ్చింది. సరే, నలభై సంవత్సరాల నుంచి పోయిన వాళ్ళు వచ్చింది, సరే వాళ్ళు మన ఊళ్ళు కాదా, మనము మన ఊరోళ్ళు కాదా? నిజంగానే నలభై సంవత్సరాల నుంచి పోయిన వచ్చింది. సరే, నిజంగానే అమెరికాలో ఉన్న వాళ్ళకు వచ్చింది. అమెరికాలో నిజంగా ఆ మాట అనొద్దు, ఏదైనా రోగం ఏదైనా వస్తే ఏడొస్తాడు? హైదరాబాద్ ఉంటాడా? అమెరికాలోనే ఉంటారా? మన ఊరికి తన సొంత గ్రామానికి వస్తారు కదా. ఆయంత ఇంగిత జ్ఞానం లేకుంటే ఎందుకు మీరు ఆలోచన చేస్తారు? నిజంగా గ్రామస్తుల కోసం మనం చేసే ప్రయత్నం ఎంతో కొంత సహాయంగా ఉండాలి కానీ అడ్డుకర్రలాగా ఉండకూడదు. మనం చేసే ప్రయత్నం అవతలకి హెల్ప్ఫుల్గా ఉండాలి కానీ వీడి వల్ల మనకు అన్యాయం జరుగుతుందని ఏ ఒక్కరు కూడా అనుకోవద్దు. మనం చేసే సహాయం ఏ విధంగా ఉండాలి, మనకు సహాయపడే విధంగా ఉండాలి. నా వల్ల అయితే నేను సహాయం చేస్తాను, లేకపోతే చేతులు కట్టుకుని నిలబడతాను. సహాయం నువ్వు చేయవు, అవతలోని చేయనీయవు. అసలు మీ ఉద్దేశం ఏంటిది? అదేనా మీరు కొట్లాడింది? ఇన్ని రోజులు మీరు ప్రయత్నం చేసింది? ఇటువంటి వాళ్ళ వల్ల గ్రామానికి ఏమరుగుతుంది? నిజంగా నేను మాట్లాడే మాటలు మీకు అర్థమైతే, నిజంగా సహాయం చేయ చేయదలుచుకుంటే రండి, సహాయం చేద్దాం అందరం కలిసి. నా నుంచి కాదు అని చెప్పారంటే వెనుకకు తప్పుకోండి, పక్కకు తప్పుకోండి, అందులో ఉండకండి. ఈ రోజు వరకు కూడా అదే అంటున్నా, నా నుంచి అయితే నేను సహాయం చేస్తాను. వచ్చిన వాళ్ళకి ఎందుకు సరే ఏదో విధంగా వచ్చినాయి, సో నువ్వు కూడా నాలుగు ప్యాకేజీలు ఇప్పించు. అది చేత కాదు, ఆ చేత కాదు, అది ఎందుకు చేతనవుతుంది? వానికి వీనికి పుల్లలు పెట్టడం చేతనైతుంది. నిజంగా చెప్తున్నాను, మీరు మీ కుటుంబాలలోనే మీకు ఫుల్ ప్యాకేజీలు, ఫుల్ అందరికీ ప్యాకేజీలు తెప్పించుకోలేక ఉన్నారు, తెచ్చుకోలేక ఉన్నారు. సో నీకు బయట వాళ్ళ కోసం ఏం ప్రయత్నం చేస్తారు? ఒకసారి ఆలోచన చేయండి, గుర్తుంచుకోండి. అశోక్ అనే నేను స్టార్టింగ్ నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు వరకు ప్రజల కోసం ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నా. నేను కేసులో మాత్రమే లేను, కానీ ప్రజల కోసం ఎంత ప్రయత్నం చేయాలో, ఎంత కొట్లాడాలో అంత కొట్లాడుతున్నా. సో మీ వల్ల ఏం జరుగుతుంది? మీ వల్ల ఎవరికి న్యాయం జరుగుతుంది చెప్పండి? ఇదే కాదు, గ్రామానికి ఇంకా చాలా ఉన్నాయి. గ్రామంలో ఇప్పుడు పని చేసుకోవడానికి పని లేదు. సో ఊరు నుంచి గ్రామంలో ఈరోజు సగానికి సగం మంది కంపెనీలోకి వెళ్ళి పొద్దున్న ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు, రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పిల్లలను వదిలిపెట్టేసి, భార్యాభర్తలను వదిలిపెట్టేసేసి పనికి పోయి వస్తున్నారు. వాళ్లకు మన దగ్గర ఇన్ని కంపెనీలు పడ్డాయి, దాంట్లో ఏ విధంగా మనము వీళ్లకు సహాయం చేద్దాం, దగ్గర కంపెనీలు ఉన్నాయి కదా, వీళ్లకు ఏ కంపెనీలన్నా మనం మాట్లాడి చేపిద్దాం అన్న సోయి ఉందా మీకు? గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరిద్దామన్న సోయి ఉందా? ఎంతసేపు ఎవరికి ప్యాకేజీలు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి, వాడిని చెడగొడదాం, వాళ్ళ దాంట్లో వాళ్ళు కూడా వీళ్ళు ఇన్ని తిన్నారు కొంతమంది వస్తారు, వీళ్ళు ఇన్ని తిన్నారు అని చెప్పని కొంతమంది పంచాయతీ పెట్టుకుంటారు. గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల మీద కొట్లాడండి మీకు దమ్ము ధైర్యం ఉంటే. గ్రామంలో నుండి పోస్ట్ ఆఫీసు మన ఊరు నుంచి వేరే ఊరికి తరలిపోయింది, సోయి లేదు. ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే రేపటి రోజున గ్రామస్తులు దేంతో కొడతారో టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. నిజంగా నేను మాట్లాడేటి మీకు నిజంగా గుచ్చుకుంటే నేనేం చేయలేను. న్యాయం అనిపిస్తే, నేను మాట్లాడేది న్యాయమా, న్యాయం అనిపిస్తే సపోర్ట్ చేయండి. మనము ఇప్పటికీ మామిడియాల, బైలంపూర్, తానేదరపల్లి, తానేదరపల్లి తాండా, సో ఈ గ్రామాలలోనికి మొత్తం మూడు వందల ప్యాకేజీలు రావాలి. ఏం చేసిరు మీరు? ఈ మూడు వందల మందికి ఎందుకు ఇప్పించలేదు? మీ వాళ్ళు కాదా? మొన్న కొంతమందికి ఇప్పించిన దాంట్లో ఇంకెక్కువ మంది ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ ఎందుకు పెట్టలే? ముఖం ఏడ పెట్టుకుంటారు మొన్న ఇప్పించిన వాళ్ళు చెప్పండి. ఆ పక్కోడు మీకు ఊరోళ్ళ కనిపించలే అంటే కష్టం, ఆ ముద్ర తీస్తే కష్టం. వీడికి ఏం అవసరం? అవసరం అవసరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం. ఆ ప్యాకేజీ రాని వాళ్ళ దాంట్లో నువ్వు ఉంటే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ బాధ తెలుసా? ఎందుకు ఇప్పించలేకపోయారు? పక్కోడికి వస్తుంది, ఆ పక్కోడికి రాదు. ఆ పక్క పక్కనే ఇల్లు ఉంటే వీనికి వస్తుంది, వానికి రాదు. ఏం తమాషాలా? అదేనా మీరు పాత విలేజ్లో చెప్పింది? మేము అందరికి ఇస్తాం, ఏ బుద్ధి లేదు. ఆ వీడియో గ్రూప్లలో షేర్ చేస్తే గ్రూప్లలో షేర్ చేస్తున్నారు, నేను మాట్లాడింది నేను మాట్లాడింది అని చెప్పుకుంటున్నారు కదా, డబ్బా కొట్టుకుంటున్నారు కదా, నిజం కాదు? చేతగానప్పుడు ఎందుకు మీరు మాటలు ఇచ్చారు? ఎందుకు హామీలు ఇచ్చారు? చేతగాని హామీలు ఎందుకు ఇచ్చారు? చేతగానప్పుడు మూసుకొని కూర్చోవాలి, చేతనైతే అందరికి ఇప్పించాలి. నేను మాట్లాడే మాటలు కొంచెం కష్టంగా అనిపించినా కూడా ఇది నిజం. చేతగాని హామీలు ఇచ్చి ఈరోజు ఉన్న నిర్వాసితులను నిర్వాసితులుగా చేసి ఇల్లులు ఖాళీ చేసినప్పుడు యాభై వేల రూపాయలు ఇస్తానులే, ఇయ్యలేదు అనండి.
అనండి. మనందరం కలిసి అదే మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి దగ్గరికి పోదాం పదండి, అందరం కలిసి పదండి, తెలుస్తుంది. ఆడ హరీష్ రావు దగ్గరికి పోదాం పదండి, తెలుస్తుంది. ఎవరెవరు ఎంత తిన్నారు తెలుస్తుంది. అన్నీ ఉన్నాయి, ఇంత ఇంత డాటా ఉంది మన దగ్గర. టైం వచ్చినప్పుడు బయట పెడతారు. ఏం తమాషాలు చేస్తారా మీరు? నిర్వాసితులు నిర్వాసితులుగా చేసి మీరు బిల్డింగ్ల మీద బిల్డింగ్ కట్టుకొని తెచ్చుకున్న దాంట్లో దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు మీకు మీకు అందక మీరు మీరు పంచాయతీ పెట్టుకుంటున్నారు. ఈరోజు ఎంతమంది దగ్గర ఏమి ఎన్నెన్ని డబ్బులు తీసుకున్నారు తెలియదా? ఇచ్చిన వాళ్ళే చెప్తున్నారు కదా, మీ ముందే చెప్తున్నారు కదా, పది మందిలో చెప్తున్నారు కదా. సిగ్గు అనిపించట్లే? ఇదేనా మీరు చేసింది? ఇదేనా మీరు చేసేది? ఊరు అమ్ముకొని కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుల పైన చేపల పైన ఇంటింటికి డబ్బులు పంచుతున్న హరీష్ రావు ఎటువైండు? అడుగు పొండి పోయి. ఆయన మాటతోనే కదా మీరందరూ మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. అప్పుడు మాజీ కలెక్టర్ ఏం చేసిండు? ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పని అన్నాడు కదా, ఎటువైండు? ఎమ్మెల్సీ ఇంట్లో కూర్చున్నాడు. అప్పుడు ఆర్డీఓ విజయేందర్ రెడ్డి ఏం చేసిండు? మంచిగా నిమ్మలంగా మెల్లగా చెప్పకుండా అందరిని ఆగం చేసి ఈరోజు అడిషనల్ కలెక్టర్ అయ్యి కూర్చున్నాడు ఆడ మేడ్చల్లో. ఇక్కడ ప్రాజెక్టులో పనిచేసిన ప్రతి ఒక్కరికి హైప్ ఇచ్చారు. సో మమ్మల్ని ముంచారు. నేను అడిగి నేను అడిగేటి అన్ని కరెక్టే. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, రచ్చబండ దగ్గర పెడదాం, లేకపోతే గ్రామ పంచాయతీ దగ్గర పెడదాం, రండి కూర్చోండి. మీరు తీసుకోలేదు, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను ప్యాకేజీలు ఇప్పించిన అని చెప్పిన అన్నవాడేవాడు ఉంటే రండి మాట్లాడదాం రండి. మీకు ధైర్యం ఉంటే రండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము ప్యాకేజీలు ఇప్పించినాం, మేము ఎవరికి అన్యాయం చేయలేదు అనేది ఉంటే రండి. ఇది న్యాయం కాదు. మీరు ఎవరైనా సరే గ్రామస్తులు గ్రామస్తులకు న్యాయం చేయాల్సిందే. ఎందుకు న్యాయం చేయలేదని చెప్పని ఎవరైనా అడుగుతారు. ఈరోజు నేను నన్నైనా అడుగుతారు, మిమ్మల్ని అయినా అడుగుతారు. గ్రామం కోసం కష్టపడి కష్టపడి గ్రామానికి న్యాయం చేసి ఆ విధంగా ముందుకెళ్ళాలి. వీడు నావాడు కాదు, వీడు ఇది ఇది కాదు, వాడు అది కాదు అని అనుకుంటే, సో ఇప్పటికైనా అధికారులు, జిల్లా కలెక్టర్ సార్ మొన్న కలిశారు, ఈ ఈ కొంతమందికి ప్యాకేజీలు ఇప్పించే ఏర్పాటు చేయండి. ఈ ఎవరైతే అడ్డుపడుతారో ఫస్ట్ అయితే మీ ప్యాకేజీలు మీరు తెచ్చుకోండి, తర్వాత వీళ్ళ సంగతి చూద్దాం. ఎవరైతే ఇంతకుముందు ప్యాకేజీలు ఇప్పించారో అవతల వాడికి ఎందుకు ఇప్పించలేదో అనే క్వశ్చన్ రెడీగా ఉంది. దానికి ఆన్సర్ రెడీ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులు రెడీ చేసి పెట్టుకుంటారో రెడీ చేసి పెట్టుకోండి. ఒక రోజు వస్తుంది, ఇదే గ్రామ పంచాయతీ దగ్గర మనం కూర్చొని మాట్లాడే రోజు వస్తుంది. Thank you. నేను మాట్లాడే మాటలు ఇబ్బందికరంగా ఉంటే, మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే, నేను మాట్లాడింది అన్యాయం అయితే నన్ను ప్రశ్నించండి. అన్యాయం కాదు అని అనుకుంటే ఎవరైతే అన్యాయం చేసారో వాళ్ళని ప్రశ్నించండి. గ్రామస్తులు నన్ను అన్యదా భావించకుండా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్యాకేజీలు ఇప్పిద్దాం. మీ సహకారం కూడా మాకు కావాలి.
ప్రతి గ్రామంలో గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లోకి ఏదో ఒక సమస్య ఉంది. ఆ సమస్యలు మనకు మనం పరిష్కరించుకుందాం. మీరు ఎక్కడో తుర్కపల్లికి చాలా దూరం దూరం కంపెనీలకు వెళ్తారు. మన పక్కనే కొన్ని కంపెనీలు ఓపెన్ అయినాయి. అక్కడ ఏదైనా మీరు మంచిగా చదువుకున్న వాళ్ళకు ఉంటే రెజ్యూమ్స్ తీసుకొని వెళ్దాం. అక్కడ ప్యాకే అక్కడ మీకు ఎందుకు ఉద్యోగాలు ఇయ్యరో అడుగుదాం. మన కోసం ఈ కంపెనీలు కట్టేది తెలుసా. ఈ విధంగా మనం గ్రామం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం మనం ఏదో ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రయత్నం నుంచి చిన్న అవసరం దగ్గర నుంచి పెద్ద అవసరాల వరకు మన అవసరాలు మనమే తీర్చుకుందాం. ఒకరి దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి? సో మనమే అందరూ ఐక్యంగా ముందుకు వెళ్దాం, పోరాడదాం. గ్రామంలో ఉన్న చిన్న సమస్యల దగ్గర నుంచి పెద్ద సమస్యల వరకు మనమే పరిష్కరించుకుందాం. నేను నాయకుని కాదు, నేను సమస్య బయట పెడుతున్నా. సమస్య పరిష్కరించుకునే బాధ్యత అందరిపైన ఉంది. నాకేం అవసరం ఉందిలే, నాకేం అవసరం, నాకేం అవసరం, నాకేం అవసరము అని చెప్పని అనుకుంటే ఎవరికి అవసరం లేదు. నాకు అవసరం ఉంది, నేను ఒక పది మందికి ఉపాధి చూపించగలుగుతా, నేను ఒక పది మంది కోసం కొట్లాడతా అనే వాళ్ళు ముందుకు రండి. నీ ప్రశ్నించే గొంతు అవతలి వాడికి న్యాయం జరగాలి. ఆ విధంగా జరిగినప్పుడే మనం ఇప్పుడు కాకపోయినా పది సంవత్సరాలకైనా మనల్ని గుర్తుంచుకుంటారు తెలుసా. సో డబ్బు కోసం ప్రయత్నం చేయొద్దు, మనం మంచి పని కోసం ప్రయత్నం చేద్దాం. నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క అవసరం గ్రామంలో ఉన్న ఎటువంటి అవసరాలు ఉన్నా ఆ అవసరాల కోసం మన గ్రామంలో ఉన్న ఏ ఏదైతే గవర్నమెంట్ అప్పుడు మనకు హామీలు ఇచ్చిందో హామీలు ఎక్కడ పోయినాయి? ఆ యాభై వేలు ఇంటింటికి యాభై వేల రూపాయలు ఎటు పోయినాయి? ఈ వెయ్యి వెయ్యి కుటుంబాలు ఇంటింటికి యాభై ఐదు కోట్ల రూపాయలు ఎటు పోయినాయి? అడుగుదాం అడుగుదాం. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఈ దీనికోసం మనం ముందు ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you.